జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఎందుకో కానీ నీతో మాత్రమే మాట్లాడాలి అని అనిపిస్తూ ఉంది. కనుకన నన్ను నీ తల్లిగా భావిస్తే ఈ వారాహి అమ్మ ఇచ్చిన సందేశాన్ని శ్రద్ధగా ఆలకించు అని అమ్మవారైతే ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు మనకు అందించే సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో నువ్వు తప్పకుండా నీకు అర్థమవుతుంది. అర్థమవటమే కానీ నీ మనసుకు ఎంతో ఊరటగా కూడా ఉంటుంది. ఇక ఆలస్యం చేయు తల్లి. బిడ్డ, నీ ఇంట అద్భుతాన్ని చూడబోతున్నావు. అతి త్వరలోనే నీకు అందించే ఒక అద్భుతాన్ని, దాని ద్వారా నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. ఎందుకో కానీ నీతో మాత్రమే మాట్లాడాలి అనిపిస్తుంది. ఎందుకంటే అలసిపోయిన నీ హృదయానికి ఈ తల్లి మాటలు నీకు కొంచెం ఊరటను కలిగించవల్ కలిగిస్తాయి. ఈ మాటలు విను, నీ మనసు కొంచెం ఊరటపరుచుకుంటావు అని ఈ సందేశాన్ని నీ కంట పడే విధంగా చేయాలి అనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం తెలుసుకో. ముందు నీకున్న కష్టాల గురించి, సమస్యల గురించి, నీకున్న బాధల గురించి నువ్వు పక్కన పెట్టేసి ప్రశాంతంగా కాసేపు నేను చెప్పే మాటలు జాగ్రత్తగా ఆలకించు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు ప్రతిసారి ఎవరో ఒకరు సహాయపడ్డారు. అలాగే నీకు అత్యవసరమైన స్థితిలో ఉపయోగపడే విధంగా, అన్నీ అనుకూలంగా జరిగే విధంగా ఎవరు నిన్ను రక్షించారు? ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు నిన్ను కాపాడారో నువ్వు మననం చేసుకో. ఎందుకంటే నీ మనసుకి నీవు కష్టపెట్టుకునే ప్రతిసారి ఈ తల్లి ఏదో ఒక రూపంలో నీకు తారసపడుతూనే ఉంటుంది. అలాగే నిత్యం కూడా ఏదో ఒక సందేశ రూపంలో నీకు తారసపడుతుంది. నీ యొక్క ప్రతి కష్టాన్ని నా కష్టంగా భావిస్తూ నీకు ప్రతిసారి కూడా ఏదో ఒక విధంగా నీకు మంచి పని చేస్తూ, దారి చూపిస్తూ మంచి మార్గంలో నడిపిస్తుంది ఎవరో నీకు నువ్వు ఒక్కసారి గుర్తు చేసుకో. కష్టం వచ్చిందంటే చాలు తల్లి అని పిలిచిన వెంటనే నీ ముందుకు వచ్చి తారసపడి ఎవరో ఒకసారి ఊహించుకో. చూడు, నేనే స్వయంగా నీ ముందు రాకపోయినా ఏదో ఒక విధంగా రూపంలో ఏదో ఒక విధంగా సహాయం చేస్తున్నాను లేదా అని ఇటువంటి అన్నిటినీ కూడా ఆలోచించకుండా నీకు వచ్చిన కష్టాల గురించి కూడా నువ్వు గుర్తించే గుర్తు చేస్తున్నావు. ఇలా నీ తల్లిపైన నిందలు పెడుతున్నావు. నీ కష్టం వచ్చినప్పుడు ఒకలా, తీరిపోయాక ఒకలా, సంతోషంగా సంతోషంలో ఒకలాగా నీవు ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్ చెప్పు, ఆలోచించుకో. నువ్వు నీ యొక్క మనసుని నీకు నువ్వు కష్టపెట్టుకుంటూ ప్రతిరోజు నా జీవితం ఇలా ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోనే నీవు నీకు నువ్వే తిట్టుకుంటూ ఉండడం వల్ల ప్రతి క్షణం నీకు బాధ అనిపిస్తుంది తప్ప ఉపశమనం అసలు పొందలేవు. కేవలం నీ బాధను నీకు నువ్వే కల్పించుకుంటున్నావు. అసలు ఎందుకు నీతో మాత్రమే మాట్లాడాలి అనిపిస్తుంది అన్నాను అంటే నువ్వు ఎంతో బాధలో ఉన్నావో, ఎంత నిస్సహాయంగా ఉన్నావో ఒక తల్లిగా నేను ఆలోచించగలను. నేను నిన్ను అర్థం చేసుకున్నాను కాబట్టి కేవలం నీ తల్లిగా నీతో మాత్రమే మాట్లాడాలి అనిపించింది. నీ ముందు ఈ విధంగా సందేశ రూపంలో వచ్చాను. నీ మనసుని కష్టపెట్టుకోవద్దు. నీకున్న సమస్య కష్టం అన్నీ ఎప్పుడూ కూడా ఉండదు. సమస్య వచ్చినప్పుడు బాధపడకుండా ఆలోచిస్తే ధైర్యంగా ఆ సమస్య నుండి బయటపడతావు. ఇటువంటి ప్రయత్నాలు చేసినప్పుడే నా ద్వారా కూడా సహాయం నువ్వు పొందగలుగుతావు. నా ద్వారా నా ద్వారా కాకపోయినా నీ చుట్టూ ఉన్న వారితో కానీ, బంధువులతో కానీ, స్నేహితులతో కానీ నా యందు సహాయాన్ని నువ్వు తప్పక పొందుతావు. కాబట్టి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే నీ ప్రయత్నం నువ్వు మొదలుపెట్టు. నీ ప్రయత్నంలోనే విజయము అనేది సాధించాలి, సాధిస్తావు కూడా అనేటువంటి నమ్మకంతో ముందడుగు వేయాలి. లేచి నీ పనిలో నువ్వు ముందడుగు వేసి ప్రయత్నాన్ని కొనసాగించు. నీ పని నువ్వు అలా చేస్తూ సమర్థవంతంగా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండు. ఈరోజు ఈ సమస్య నీ చుట్టూ ఉందని ఎవరైనా నిన్ను హేళన చేశారో, గుర్తు చేస్తూ అవహ అవహేళనపరుస్తూ నిన్ను మానసికంగా శోభను పెట్టారో వారి గురించి నువ్వు ఆలోచించకుండా నీ పనిలో నువ్వు నిమగ్నమై నీ పనిపై దృష్టి పెట్టి న్యాయంగా నీ పని నువ్వు నువ్వు నిర్వర్తిస్తావో అప్పుడే నీ పనిలో నువ్వు విజయము అనేది పొందేందుకు పునాది వేసుకున్న వాడివి అవుతావు. కాబట్టి నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో నీ వెంట నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను, సహాయం అండగా నిలబడతాను అని నీకు మరీ మరీ నేను తెలియజేస్తూ ఈ సందేశం ద్వారా నీకు మంచి సందేశాన్ని నీకు ఇచ్చి నిన్ను ముందుకు నడిపించి నీ యొక్క ప్రయాణాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాను అని వారాహి అమ్మవారు అయితే అంటున్నారండి. అంటే అమ్మవారు ముఖ్యంగా మనం చెప్పేది ప్రతి కష్టంలో, ప్రతి బాధలో, ప్రతి దాంట్లో కూడా నేను ఉంటాను. నన్ను అమ్మ అని పిలిచిన తర్వాత నేను వారి యొక్క చేతిని వదలను బిడ్డ. నీ యొక్క ప్రతి దాంట్లో కూడా నేను ఉంటాను. నీ కర్మఫలాల వల్ల నువ్వు కష్టము అనేది అనుభవిస్తూ ఉన్నావు. ఆ కష్టాల కడలలో నుంచి, అతిపెద్ద ఉప్పెనల నుంచి నిన్ను బయటపడి వేసేది నేనే. నీకు ఏదో జరిగిపోతుంది అనుకున్న సమయంలో నుంచి నిన్ను ఆ ఆ యొక్క సంఘటన, ఆ యొక్క సిచ్యువేషన్ నుంచి నిన్ను బయటకు తప్పించి నిన్ను వేరే మార్గంలో నడిపించేది కూడా నేనే అన్న విషయము నువ్వు మర్చిపోతున్నావు. నీకేమీ చేయటం లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు. నీకు ఎంతవరకు ఏమి చేయాలో అంతవరకు నేను అన్నీ చేస్తూనే ఉన్నాను. కానీ నువ్వు అది గుర్తించలేని స్థితిలో ఉన్నావు. కష్టాలు బాధలు అనేవి మనం చేసుకున్న కర్మఫలాల వల్ల తప్పకుండా మనం అనుభవించక తప్పదు. ఆ కర్మఫలాలన్నీ కూడా తొలగించి నిన్ను విజయం వైపుగా నడిపించినది కూడా నేనే అన్న విషయాన్ని నువ్వు మరుస్తున్నావు తల్లి. ఏది ఏమైనా సరే నీకు ఎల్లప్పుడూ నీతో తోడుగా ధైర్యంగా నిన్ను ముందుకు నడిపించేది నేనే అనేది గుర్తించు తల్లి. అంతా విజయంగా ఉంటుంది, అంతా సవ్యంగా జరుగుతుంది అని చెప్తున్నారు అమ్మవారు. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.